హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారిని house arrest చేసింది Telangana ప్రభుత్వం. అసలు ఎందుకు house arrest చేయాలి? ఆయనతో పాటు మరికొంతమంది హిందుత్వవాదులను కూడా house arrest చేసి బంధించింది బయటికి రాకుండా. Telangana లోని banjara hills లో ఉన్న పెద్దమ్మ తల్లి గుడి కూల్చేసింది హైడ్రా, అక్రమ కట్టడం అంటూ. మరి అలాంటి అక్రమ కట్టడాలు ఎన్నో ఉన్నా హిందువులకు సంబంధించిన ఆలయాలని టార్గెట్ చేస్తున్నారు అనేది ఒక వాదన. డెవలప్మెంట్లో భాగంగా హైడ్రా కూల్చేసింది అనేది మరో వాదన. ఏదేమైనా ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ప్రజలు పూజించేటువంటి ఆ దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ గుళ్ళు వరకు కొంతవరకు ఎగ్జామ్స్ని ఇస్తే బాగుండేది. లేదంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమే కాదు, ఫ్యూచర్లో రాబోయే ప్రభుత్వాలకు కూడా చాలా దెబ్బ అవుద్ది. ఎందుకంటే ప్రతి మతాన్ని అనుసరించే ప్రజలకి కొన్ని మనోభావాలు ఉంటాయి. వాటి లిమిట్ దాటి టచ్ చేసినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది ఆయా రాజకీయ పార్టీలు. ప్రస్తుతం Telangana లో అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగనటువంటి ఆకృత్యాలు హిందువుల మీద జరుగుతున్నాయి అని చెప్పి అక్కడున్న హిందువులు ఆరోపిస్తున్నారు. అలాగే పెద్దమ్మ తల్లికి కుంకుమార్చన చేయాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయకుండా house arrest చేశారనేది కూడా అక్కడ నేతల యొక్క ఆరోపణ. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశత్వ పాలన నడిపిస్తుందనేది మరొక ఆరోపణ. ఇప్పుడు ఏ మతానికి అడ్డురానటువంటి ఈ ప్రభుత్వం యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు హిందూ మతానికి వచ్చేలకే అడ్డొస్తుందా అని అక్కడున్న ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి మీకు ఓటేసిన ప్రజలు తన ఇష్టదైవాన్ని పూజించుకోవడానికి కూడా రాష్ట్రంలో హక్కు లేదా? మీకు ఓటేసినందుకు వాళ్ళ ఇష్టదైవాల గుళ్ళు కూల్చేస్తారా? మీకు ఓటేసినందుకు వాళ్ళు పాటిస్తున్న మతాన్ని వదులుకోవాలా? మీకు ఓటేసినందుకు మా గుడి ఉంచండి అని అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదా? ప్రస్తుతం అక్కడ పరిస్థితులు అలానే ఉన్నాయి. దానితో పాటు ఆ మతానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ముందస్తు చర్యల్లో భాగంగా house arrest చేశారు. దానికి వీళ్ళు ఏం కారణం చెప్తున్నారంటే అక్కడ ఎలాంటి అల్లకల్లోలం జరగకుండా, గొడవలు అవ్వకుండా ముందుగా జాగ్రత్త పడి house arrest చేసామంటున్నారు. ముందుగా జాగ్రత్త పడి house arrest చేయాల్సిన అవసరం ఏముంది? ముందుగా జాగ్రత్త పడి గుడి కూల్చకుండా ఉంటే ఆ పరిస్థితి ఎక్కడ దాకా వచ్చేది కాదు కదా. అంటే మీరు చేసేయాల్సిన మీరు చేసేసి తరువాత వాళ్ళు తీసుకునే చర్యల్ని కట్టడి చేస్తారు. అదేంటని అడిగే హక్కు హిందువులకు కానీ హిందువులకు సపోర్ట్ చేసే నాయకులకు కానీ లేదు అనేది అక్కడ ప్రజల యొక్క భావన. ఏది ఏమైనా మనకి ఒకవైపే అక్కడ గేమ్ జరుగుతుందనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఎక్కడా కూడా అక్రమ కట్టడాలు అని వేరే మతాలకు సంబంధించినటువంటి ఆలయాలు కూల్చలేదని కూడా అక్కడున్న ప్రముఖులు మాట్లాడుతున్నారు. చూస్తుంటే మనకు అలానే అనిపిస్తుంది. సుమారు 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి గుడి, అక్కడ బోనాలు కూడా అమ్మవారికి సమర్పిస్తారంట. మరి అంత సెంటిమెంట్ ఉన్నటువంటి గుడి, ప్రజలు నమ్మేటువంటి పెద్దమ్మ తల్లి ఆలయం, దాన్ని కూల్చడం ప్రభుత్వం యొక్క నిరంకుశత్వ పాలనకి ఉదాహరణ కాదా? ప్రజల అభిప్రాయాల్ని గౌరవించట్లేదు అని మనం అనుకోవచ్చు కదా. కూల్చిన తర్వాత అయినా వేరే చోట అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసుకోండి, పలానా స్థలం కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం ఏమన్నా మాట్లాడిందా? అది చేయలేదు, ఇది చేయలేదు. గవర్నమెంట్కు సంబంధించిన వ్యక్తులు బయటకు వచ్చి బహిరంగంగా మేము మీకున్నాం, సహాయం చేస్తామని చెప్పలేదు. పైగా హిందువులకు సపోర్ట్ చేసే వ్యక్తుల్ని house arrest చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? ప్రభుత్వాలకి రాబోయే కాలంలో ప్రజలు వ్యతిరేకంగా వ్యవహరిస్తారు, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో 80% ఓటింగ్ ఉన్నటువంటి హిందువులకి మనుగడ కరువైంది. హిందూ మతం ఉనికిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది కొన్ని సందర్భాల్లో అని చెప్పడానికి చక్కటి ఉదాహరణ ఈ Telangana పెద్దమ్మ తల్లి గుడి. మరి Telangana పెద్దమ్మ తల్లి గుడికి సంబంధించి ప్రముఖ రాజకీయ నాయకుల్ని, హిందుత్వవాదుల్ని అరెస్ట్ చేయడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.